పేరు మీ పేరు?
నా పేరు శ్రీలత.
ఏ పోస్ట్ వచ్చింది మీకు?
నాకు కూడా మండల పంచాయత్ ఆఫీసర్‌గా వచ్చింది.
ఉమ్, ఎట్లా అనిపిస్తా ఉంది మండల పంచాయతీ ఆఫీసర్?
Fine, happy.
ఉమ్, ఎన్ని సంవత్సరాల నుంచి ప్రిపేర్లో ఉన్నారు?
At last. యాక్చువల్లీ నేను యూపీఎస్సీ సివిల్స్ ప్రిపేర్ అయ్యేదాన్ని.
ఉమ్,
ట్వంటీ సిక్స్టీన్ నుంచి స్టార్ట్ చేసిన ప్రిపరేషన్.
ఉమ్, ఉమ్,
లాంగ్ జర్నీ, అంటే ఇంట్లో ఫ్యామిలీ అన్నీ చేసుకుంటూ కూడా ప్రిపేర్ అవుతూ వస్తున్నాను.
ఉమ్,
తర్వాత ట్వంటీ ట్వంటీ టూలో ఎప్పుడైతే ట్వైస్ మెయిన్స్ రాసాను నేను యూపీఎస్సీలో.
ఉమ్,
తర్వాత ట్వంటీ ట్వంటీ టూలో ఎప్పుడైతే ఈ నోటిఫికేషన్ వచ్చిందో అప్పటి నుంచి గ్రూప్ వన్ నేను నా టార్గెట్. యాక్చువల్లీ గ్రూప్ టూకి ఏం ప్రిపేర్ అవ్వలేదు నేను, ఎక్స్క్లూజివ్గా ఓన్లీ గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యాను.
ఉమ్,
అండ్ గ్రూప్ టూ రాసేటప్పుడు నేను నైన్ మంత్స్ ప్రెగ్నెంట్ అప్పుడు రాశాను, వచ్చింది.
ఉమ్, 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 um.
So I feel happy for that.
అంటే ఎట్లా ఉండేది మీ preparation?
Preparation was not exclusively for group two. Group వన్కే ఎక్స్క్లూజివ్గా ప్రిపేర్ అయ్యాను.
um, ఉమ్,
ఆ ప్రిపరేషన్ అంటే గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి ఏదైతే ప్రిపేర్ అయ్యానో కొంచెం దానికన్నా కొంచెం డీప్గా, అంటే ఏవైతే ఎక్స్ట్రాస్ ఉన్నాయో లైక్ telangana మూవ్మెంట్ మనకు అక్కడ ఓన్లీ అది థియరిటికల్గా ఉంటుంది గ్రూప్ వన్లో.
ఉమ్, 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 ఉమ్,
అది మాత్రమే నేను group two before group two నేను అది డీప్గా ప్రిపేర్ అయ్యాను.
ఉమ్. ఎట్లా ఉంది అంటే గతంలో ఉమ్, గత గవర్నమెంట్ ఉన్నప్పుడు అయితే చాలా నోటిఫికేషన్స్ అయితే క్యాన్సిల్ అయినాయి. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్టాండ్ తీసుకొని మరీ ఉద్యోగాలు ఇస్తా ఉంది.
అదే
సో ఎట్లా అనిపిస్తా ఉంది మీకు?
అదే గ్రూప్ వన్ అప్పుడు కొంచెం అంటే త్రీ టైమ్స్ రాయాల్సి, అది చాలా pain actually. And group two కూడా ఎవ్రీ టైం పోస్ట్పోన్ అయ్యేది.
ఉమ్,
బట్ స్టిల్ ఈసారి అంటే వాళ్ళు ఒక స్టాండ్ తీసుకొని పెట్టడము, అంటే కంపల్సరీ ఇదే టైంకి పెట్టాలి అని చేయడం నాకు అది కొంచెం చాలా హెల్ప్ఫుల్ అయింది.
ఉమ్,
అంటే ఒక ఎక్స్క్లూజివ్గా ప్రిపరేషన్కి ఏంటంటే ఈరోజు ఎగ్జామ్ ఉంటుంది కంపల్సరీ, సో మేము ప్రిపేర్ అవ్వాలి.
ఉమ్.
ఏదైతే పార్ట్స్ మేము గ్రూప్ వన్లో మిస్ అయినామో అది మళ్ళీ గ్రూప్ టూలో ఓపెన్ చేసి చదువుకోవడం అది మాకు మంచిగా అనిపించింది.
Subscribe us and press the bell icon for more interesting updates.